BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని మొగిలిపాక గ్రామంలో శ్రీ భ్రమరాంబిక కేతమ్మ సహిత మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ మైసమ్మ అమ్మవార్ల విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గుడి చైర్మన్ గంటా హరికృష్ణ యాదవ్ మాట్లాడుతూ మల్లికార్జున స్వామి, ఎల్లమ్మ, మైసమ్మ అమ్మవార్ల నూతన గుడి నిర్మాణానికి స్థలదాత ముద్దసాని నరసింహారెడ్డి, మత్స్యగిరి గుట్ట చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి, మాజీ సర్పంచ్ ముద్దసాని శశికళ కుటుంబ సభ్యులకు శాల్వాతో సన్మానం చేశారు. మరియు ఎల్లమ్మ అమ్మవారి విగ్రహదాత మెరుగు గోపాల్ యాదవ్ భార్య చైతన్యలత కుటుంబ సభ్యులకు, మైసమ్మ అమ్మవారి విగ్రహదాత మామిడి సత్తిరెడ్డి కుటుంబ సభ్యులకు, గుడి నిర్మాణానికి విరాళదాత పులిపలుపుల రాములు గౌడ్ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారికి శాల్వాతో సన్మాన కార్యక్రమం నిర్వహించి భగవంతుని తీర్థప్రసాదాలు వేద పండితుల ద్వారా అందజేశారు.
సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వదో కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తదమృతశేషానः జన్మేనాయ లోకదే ఏతావానస్య మహిమాం తతో వ్యాయాగుస్య పురుషః పాదోऽస్య భవాత్ పునః త్రిపాదో ద్వై పురుషః
శ్రీ భ్రమరాంబ కేతమ్మ సమేత శ్రీ మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ మైసమ్మ దేవుడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆలేరు శాసనసభ్యులు శ్రీ బోర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా
తతో విశ్వం చక్రామతో శాసనాసనే అభి
చైర్మన్
విడాడో అధిపురుషః.
గొల్ల కురుమలు యాదవ సోదరులు ఆనందంగా గడుపుకుంటూ మరి ఆ విగ్రహ ప్రతిష్ట, మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ట, పోచమ్మ, అదేవిధంగా ఎల్లమ్మ, అదేవిధంగా చౌడమ్మ, ఏదైతే భ్రమరాంబిక ఏదైతే మీరు ఏదైతే విగ్రహ ప్రతిష్ట ప్రారంభం చేస్తా ఉన్నారో ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గ్రామ కుల పెద్దలందరికీ, అదేవిధంగా హరికృష్ణ, అదేవిధంగా మిగతా మల్లేషు, అదేవిధంగా సారిగొల్ల, పెద్దగొల్ల, అదేవిధంగా పెద్ద కుర్మ, చిన్న కుర్మ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అంటే అందరూ కోరిక అన్న, నిన్న కూడా మేము రీసెంట్ గా హైదరాబాద్ లో మీటింగ్ జరిగితే మేము ప్రభుత్వంలో ఈ రోజు లేము, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, కానీ ఈ ప్రభుత్వంలో గొల్ల కుర్మలకు ఒక మంత్రి కావాలని మాత్రం అందరూ అడుగుతున్నా. ఉన్నది మీరు ఒకరే కాబట్టి మీరు మంత్రి అయితే ఖచ్చితంగా అందరూ సంతోషిస్తాం. ఎందుకంటే ప్రభుత్వంలో అందరికీ భాగస్వామ్యం ఉండాలి. మరి ఉన్నది ఒకటే, ఆ పార్టీలో మీరే ఒకరే ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీరు మంత్రి కావాలనే కోరిక గొల్ల కుర్మలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గొల్ల కుర్మలు రీసెంట్ గా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టినారు. నేను ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ నేను కూడా అక్కడికి వెళ్ళాను, నన్ను కూడా ఆహ్వానించినారు వాళ్ళు. ఆహ్వానించిన సందర్భంలో మీకు చేసినామన్నా మీరు కూడా ఇంకా మాకంటే ఒక రెండు రేపు ఎక్కువ చేయాలంటే మీరు మంత్రిగా ఉంటేనే బాగుంటుంది అనేది ఈ గొల్ల కుర్మల ఆకాంక్ష. మరి వీళ్ళ ఐలన్నతో పాటు శ్రీశైలన్న కావచ్చు, అదేవిధంగా మా వెంకటేష్ అన్న కావచ్చు, అదేవిధంగా మల్లేష్ అన్న కావచ్చు, అదేవిధంగా ఇంకో ఎంపీటీసీ మల్లేష్ కావచ్చు, మా తొక్కపురం కుమార్ కావచ్చు, మా కిరణ్ రెడ్డి గారు. గొల్ల కుర్మలు అంటేనే అన్ని కులాలతోటి పాల నీళ్ళు ఎట్లా కలుస్తాయో పాల నీళ్ళు కట్ట వెళ్తాయా?
పాలలో నీళ్ళు కలుస్తా తెలుసాయా? తెలో గొల్ల కుర్మలు కూడా అన్ని కులాలతో కలుస్తారనే కారణం ఏంటంటే నరసింహారెడ్డి జాగిచ్చిండు, కిరణ్ రెడ్డి అయినా ప్రజలు ఇచ్చిండు, శశికళ రెడ్డి ఏమో సహకరించింది, రామ్ గౌడ్ ఏమో ప్రజలు ఇచ్చిండు, గోపాల్ యాదవ్ ప్రజలు ఇచ్చిండు. చూడికి మీరు ఎట్లుంది కథ. ఈ కార్యక్రమానికి అందరు కలిసి వచ్చారు. అంటే గొల్ల కుర్మలు అంటేనే పాలల్లో నీళ్ళెట్ట కలుస్తాయో అన్ని కులాలతోటి ఈ రాష్ట్రంలో అన్ని కులాలతోటి మెప్పు పొందేది, అన్ని కులాలతోటి ప్రేమించబడేది, అన్ని కులాలతోటి పాలల్లో నీళ్ళెట్లా కలుస్తాయో ఆ కులం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది గొల్ల కుర్మ కులం అని చెప్పి సగర్వంగా చెప్పాలి. గత ప్రభుత్వంలో కూడా చాలా కార్పొరేషన్లు ఉండే, నలభై యాభై కార్పొరేషన్లు ఉండే, మైనింగ్ కార్పొరేషన్, బేవరేజ్ కార్పొరేషన్, చాలా కార్పొరేషన్లు ఉండే. నేను డాక్టరేట్ చదువుకున్న గోల్డ్ మెడలిస్ట్ నేను తొంభై తొమ్మిదిలోనే. కేసీఆర్ గారు నన్ను అడిగారు, అయ్యా మరి బేవరేజ్ కావాలన్నా మైనింగ్ కార్పొరేషన్ కావాలన్నా అడిగింది నన్ను. సార్ నాకు ఏ కార్పొరేషన్ వద్దు సార్, తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ ప్రేమను చూసిన నేను, నాకు గొల్ల కుర్మల కార్పొరేషన్ ఈ సార్ అని చెప్పేసి గొర్రెల పంపిణీ కార్యక్రమానికి నేను హెడ్గా ఉంటుంది. వాస్తవంగా ఐలన్న అన్నాడు కదా, వాస్తవంగా ఆ కులంలో పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే అన్ని కులాలతో చూడండి, మీరు ఏ కులం అన్నా చూడండి, మీరు ఇక్కడ రామగౌడ్ పైసలు ఇచ్చారు, కిరణ్ రెడ్డి సహకరించే, శశికళ శశికళారెడ్డి గారు సహకరించే, నరసింహారెడ్డి గారు పైసలు ఇచ్చారు, గోపాలన్న పైసలు ఇచ్చే, సత్యరెడ్డి అన్న పైసలు ఇచ్చే, మీడియా వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటుండే. కాబట్టి ఇలా మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా రాష్ట్రంలో ఉన్న గొల్ల కుర్మలకు మంత్రివర్గంలో స్థానం లేదని ఒక భావన ఉందన్న, ఆ స్థానాన్ని మరి బీర్ల ఐలన్నతోటి ఆల్రెడీ క్యాబినెట్ ర్యాంకే, కానీ అసలు క్యాబినెట్ రావాలి, క్యాబినెట్ లో కూర్చోవాలనే ఆలోచన మాత్రం గొల్ల కుర్మల్లో ఉంది. ఎందుకంటే మేధావులు, నిన్న ప్రొఫెసర్ సింహాద్రి గారు యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఆయన ప్రొఫెసర్ రామ్ షెపర్డ్ గారు, వారు కూడా యూనివర్సిటీలో ప్రొఫెసర్.
బీర్ల ఐలయ్య గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడము ఆలేరు విప్ అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి హృదయపూర్వక నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. వారు ఈ రోజు ఆలేరు కాన్స్టిట్యున్సీలో సుమారు నలభై రెండు పెళ్లి కార్యక్రమాలు అవన్నీ పెట్టుకున్నా కానీ ఈ రోజు గొల్ల కుర్మల యాదవ సంఘం తరపు నుంచి గొల్ల కుర్మల మల్లికార్జున స్వామి ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీర్ల ఐలయ్య ఆలేరు గవర్నమెంట్ విప్పు వారు ముఖ్య అతిథిగా రావడము చాలా సంతోషం కనిపిస్తా ఉంది. ఈ యాదవులందరూ కూడా గొల్ల కుర్మలు అందరూ కూడా ఏకమై ఈ ఈ రాష్ట్రానికే ఒక మూల దిశగా కనప కనపడాలని, చైతన్యం పెంచాలని వారు ఈ ప్రోగ్రానికి అటెండ్ కావడము మాకు చాలా గొప్ప సంతోషకరంగా కనిపిస్తా ఉన్నది. వారి సాహసాల వల్ల ఆలేరు కాన్స్టిట్యున్సీ సస్యశ్యామలంగా ఈరోజు జిల్లాలోనే మొదటి స్థానంలో కనపడతా ఉంది. వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వచ్చిన కొత్తలోనే గెలిచి ప్రజల మనసులు ముద్దుబిడ్డ, ఆలేరు ముద్దుబిడ్డ ఏర్పడినటువంటి గొల్ల కుర్మల ముద్దుబిడ్డ బీర్ల ఐలన్న గారికి ఉదయపూర్వ నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి మనసు పూర్తిగా శిరస్సు వంచి నమస్కరించి తెలియజేసుకుంటున్నాను.
ఇంత పెద్ద ఎత్తున మీ అందరి సన్నిహితులతోటి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ శంకుస్థాపన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి గొల్ల కుర్మలంతా సమిష్టిగా కృషి చేసి ఒక సంవత్సరంలోనే ఇంత పెద్ద నిర్మాణం చేసి ఒక గొప్ప చరిత్ర. దీనికి ముఖ్య అతిథిగా చేసినటువంటి రాష్ట్ర నాయకులు మా సోదరులు దూదిమెట్ల బాలరాజు గారికి, ఎంపీపీ చీర శశిధర్ గారికి, కుక్కెల మల్లేష్ గారికి, ముఖ్యంగా మా మిత్రుడు, మా సహచరుడు మా హరణ గారికి అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ప్రాణ ప్రతిష్టలో మాకు అవకాశం ఇచ్చి మాకు ఒక మంచి అదృష్టంగా భావిస్తున్నాం. ఏ గుడైనా వేల సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ గుడిలో ప్రాణ ప్రతిష్ట అత్యంత ముఖ్యం కాబట్టి ఆ అదృష్టాన్ని కల్పించిన కల్పించినటువంటి గ్రామ ప్రజలకు, మా గొల్ల కుటుంబ సోదరులకు శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. వాస్తవానికి ఈ రోజుల్లో గొల్ల కుటుంబం ఐక్యత అయిందంటే అన్ని విజయాలు ఉంటాయి. ఐక్యతకు మారుపేరుగా ఏ ప్రభుత్వం వచ్చినా గొల్ల కుటుంబాలను ఒక నమ్మకస్తులుగా, ఒక మాట మీద ఉన్న వ్యక్తులుగా, మాట అంటే తప్పని వ్యక్తులుగా ఇప్పటికీ మనకు చిరస్థాయిగా ఉన్నటువంటి ఆ పేరును ఇంకా మీ అందరి ఆశీర్వాదంతో గతంలో రాష్ట్రంలో ఉన్నత పదవి చేసి దానికి అలంకరణ చేసినటువంటి మా దూదిమెట్ల బాలరాజు కూడా ఆదర్శంగా ఒక గుట్ట ఎంపీపీగా ఈ ప్రాంతంలో ఎంతో మందికి అందుబాటులో ఉండి పరిపాలన అంటే ఇట్లా చేయాలని చెప్పి గొల్ల కుటుంబానికి ఏ పదవి ఇచ్చినా దానికి వన్నె తెచ్చే విధంగా చేసారు తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఏ విధంగా మచ్చ రాకుండా చేసినటువంటి ఆ కులంలో నిజంగా జన్మించేందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కూడా గొల్ల కుటుంబాలకు ఇంకా పెద్ద పీట వేయాల్సిన అవసరం ఉన్నాయి. మనం ఆ రాజకీయంగా ఐక్యత ఉంటే అన్ని సాధించవచ్చు. మనం ఐక్యత ఉంటే అన్ని పార్టీలు కూడా మన దగ్గరకు వస్తాయి కాబట్టి ఆ ఐక్యత ముఖ్యం. ఇప్పుడిప్పుడే మన గొల్ల కుటుంబాలు కూడా రాజకీయాల్లో రాణిస్తారు కాబట్టి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున ఆశీస్సులతో ఇంకా కూడా దినదినాభివృద్ధిగా మనమందరం ఐక్యత ఉండి మనకు కూడా రెడ్డి సోదరులు కానీ గౌడ సోదరులు కానీ మిగతా కులాలు కూడా హక్కును చేసుకొని ఇలా మన ఈ మల్లికార్జున స్వామికి భూమి దానం చేసినటువంటి మా రెడ్డన్నలు కూడా ముద్దసాని నరసింహారెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ నరసింహారెడ్డి గారికి మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి వాళ్ళ కుటుంబం వాళ్ళ బంధువర్గం కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరు ఇంత పెద్ద అవకాశం కల్పించి కుల బాంధవులతో ఒక గంట సేపు గడిపినటువంటి ఈ ఆనందం చాలా గొప్పది. నమ్మకానికి మేము మారిపోయినటువంటి మన కులంలో పుట్టడం కూడా అదృష్టంగా భావిస్తూ రాబోయే తరాలకు రాబోయే తరాలకు మనం ఆదర్శంగా మన గొల్ల కుర్మలంటే ఇంకా చైతన్యపరిచి రాజకీయాల్లో కూడా ముందుండే విధంగా ముందుకు కూడా తీసుకుపోవడానికి నా వంతుగా ఖచ్చితంగా నేను సేవకుడిగా సేవ చేయడానికి ముందుంటా కాబట్టి అదేవిధంగా దీనికి సమ సహకరించినటువంటి ముద్దసాని కిరణ్ రెడ్డి గారికి, వాళ్ళ బంధువర్గాలకు, వాళ్ళ కుటుంబం అందరికీ కూడా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇలా చాలా పెళ్ళిళ్ళు లేకపోతే సాయంత్రం నాకు ఇట్టే ఇక్కడ ఉండి మీతో గడపటం చాలా పెళ్ళిళ్ళే కాబట్టి ఈ సమయం ఇక్కడ ఉండేందుకు ఇంత మహాకార్యానికి నన్ను పిలిచి మా చేతుల మీద కూడా మాకు అదృష్టం కల్పించినటువంటి మా యాదవ కులానికి, కుల ప్రముఖులందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. Thank you.
Yadava సంఘం ఆధ్వర్యంలో మల్లికంఠ శ్రీ మల్లికార్జున భ్రమరాంబ కేతమ్మ ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ట చేయడం జరిగింది. ఆలయము శ్రీ మల్లికార్జున స్వామి ఆలయము యాదాద్రి జిల్లాలోనే ఈ మొగిలిపాక గ్రామంలో ఈ మొగిలిపాక గ్రామంలో మొగిలిపాకలో యాదాద్రి జిల్లాలోనే మొగిలిపాక గ్రామంలో అత్యంత వైభవంగా ఆలయ ప్రతిష్ట చేసినాము. మా యాదవ సంఘం తరపు నుంచి అందరూ ఏకమై ఈ జిల్లాకే ఒక నిదర్శనంగా నిలవాలని మేము ఈ యాదవులు అందరము ఏకమై యాదవ సంఘం తరపున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఎల్లమ్మ పోచమ్మ విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఈ రోజు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు అందరము కూడి అఖండ వైభవంగా ఈ ఈ ప్రతిష్ట ప్రోగ్రాంని చేశాము. దానికి పెద్దలు గౌరవ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు ఇక్కడికి ఒక అతి దూరంలోనే విగ్రహ ప్రతిష్ట కొరకు వారు రావడం ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా భువనగిరి ఆలే భువనగిరి శాసనసభ్యులైనటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా అతి త్వరలోనే ఇక్కడికి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి అటెండ్ కాబోతున్నాడు. అదేవిధంగా గ్రామం నుంచి ముద్దసాని కిరణ్ రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాజీ చైర్మన్, వేములకొండ చైర్మన్ గారు కూడా మా గ్రామం నుంచి పెద్దలు మాజీ సర్పంచ్ శశికళారెడ్డి గారు కూడా ఈ బ్రహ్మోత్సవానికి అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం కొరకు భూమి స్థలాన్ని కేటాయించినటువంటి ముద్దసాని నరసింహారెడ్డి గారికి కూడా ఉదయపూర్వకంగా ఈ మీడియా ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆలయ మెంబర్లు, యాదవ సంఘం తరపున పెద్దలందరూ కూడా సహకరించి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడంకు సంతోషంగా భావిస్తా ఉన్నాము. అదేవిధంగా మైసమ్మ ప్రతిష్ట కూడా జరుగుతూ ఉంది ఇక్కడ. సో ఈ పెద్దలందరూ కూడా ఈ జిల్లాకే ఒక నిదర్శనంగా నిలబడాలని చెప్పి, ఏకతాటిగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామంలో యాదవ సోదరులందరూ కూడా ఐకమత్యంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని పునర్నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా పునర్నిర్మించుకున్న ఆలయంలో విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా కళ్యాణ మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా యాదవ సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏ గ్రామంలో లేని విధంగా మా మొగిలిపాక గ్రామంలో యాదవ సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో తీసుకుంటూ ఆలయం నిర్మించుకొని ఈ బ్రహ్మోత్సవాలు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అతిరథ మహిరథులకు, అదేవిధంగా ఆలయ నిర్మాణంలో శక్తి వంచన లేకుండా కృషి చేసిన ఆలయ చైర్మన్ గారికి హరికృష్ణ గారికి, అదేవిధంగా యాదవ సంఘం అధ్యక్షుడు మల్లేష్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ శంకరయ్య గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ భీమనవేన భిక్షపతి గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి యాదవ సోదరులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆలయ నిర్మాణానికి తన వంతుగా స్థల దాత అయినటువంటి ముద్దసాని నరసింహారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు గ్రామ సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
విగ్రహ ప్రతిష్ట మహోత్సవము బ్రహ్మాండంగా మొగిలిపాక యాదవ సంఘం తరఫున చైర్మన్గా ఉన్న గంటా హరికృష్ణ, అధ్యక్షునిగా ఉన్న మల్లేష్ గారు, ఇక్కడ ఉన్న మాజీ గుంట చైర్మన్ కిరణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి ఈ ప్రతిష్టకు బ్రహ్మాండంగా బ్రహ్మరథం బట్టి ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి యాదవ సంఘము చాలా ప్రతిష్టంగా కష్టపడి వాళ్ళ నిర్మాణానికి అందరూ దాసోహంగా ఇలా ప్రతిష్ట కార్యక్రమానికి అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.
యాదవ సంఘం అధ్యక్షునిగా నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్య అతిథిగా వచ్చిన మన భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి గారికి మరియు బి ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, ముద్దసాని కిరణ్ కుమార్ రెడ్డి వేములకొండ చైర్మన్ గారికి, అట్లా అలాగే మామిడి సత్యరెడ్డి గారికి, ఆలయ నిర్మాణ చైర్మన్ హరికృష్ణ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి.
ఇంత విజయవంతంగా నా నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు టర్ములో కష్టపడి చేసినందుకు అందరికీ ధన్యవాదాలుగా ఉంటాను. ఇంత బ్రహ్మాండంగా మేము అనుకోలేదు, కానీ దాతల సహాయంతో అందరినీ ముందుకు తీసుకొని ఇంకా మాకు ఇంకా కావాల్సిన పహారీ గోడ కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ త్వరలో పూర్తి చేసుకుంటామని మీ అందరికీ చెబుతూ ముగిస్తున్నాను.